ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, కాస్త భిన్నమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే పంటలకు కనిపించని వైద్యశాస్త్రం. దీని పేరు ఆగ్రో హోమియోపతి. అయితే ఇక్కడ ఒక ప్రాథమికమైన ప్రశ్న ఉందండి. మనం మొక్కలకు ఇచ్చేది మందులా, లేక కేవలం ఒక సంకేతమా? ఈ విశ్లేషణలో మన ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం. సరే, అసలు ఈ ఆగ్రో హోమియోపతిని పూర్తిగా అర్థం చేసుకునే ముందు మనం ఒక అడుగు వెనక్కి వేసి మొక్కల గురించి మనకున్న అవగాహనను ఒక్కసారి పరిశీలిద్దాం. సాధారణంగా మనం మొక్కల గురించి ఏమనుకుంటాం? అవి కదలవు, మాట్లాడవు, మౌనంగా ఉంటాయి అని కదా? కానీ నిజానికి అవి మనమనుకున్నంత నిష్క్రియాత్మకంగా ఉండే జీవులు కావు. మరి సైన్స్ ఏం చెప్తోంది ఈ విషయంలో? ఇప్పుడు జరుగుతున్న పరిశోధనలు కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బయటపెట్టాయి. మొక్కలు తమ చుట్టూ ఉన్న వాతావరణంలో వచ్చే ఒత్తిడిని గుర్తించగలవట. అంతేకాదు, ఏదైనా ప్రమాదం రాబోతోందని ముందే ఊహించగలవు. ఇంకా చెప్పాలంటే వాటి లోపల ఉండే రసాయనిక సంకేతాలతో స్పందిస్తాయి కూడా. అందుకే ఇప్పటి ఆధునిక వృక్షశాస్త్రవేత్తలు మొక్కల్ని నిశ్శబ్దంగా ఉండే తెలివైన జీవులు అని పిలుస్తున్నారు. చూడండి, ఈ ప్రాథమిక అవగాహన చాలా ముఖ్యం. ఎందుకంటే సరిగ్గా ఇక్కడ నుంచే ఆగ్రో హోమియోపతి అనే ఆలోచన మొదలైంది. ఓకే, మొక్కలకు ఇంత తెలివి ఉంది అని మనకర్థమైంది కదా. ఇప్పుడు మన అసలు టాపిక్కి వద్దాం. అసలు ఏంటి ఈ ఆగ్రో హోమియోపతి? ఇది ఏంటో తెలుసుకునే ముందు ఇది ఏది కాదో ఒక స్పష్టత తెచ్చుకుందాం. ఎందుకంటే చాలామందికి కొన్ని అపోహలుంటాయి. ఇది మనం వేసే ఎరువు కాదు. అలాగే ఇది పురుగుమందు అస్సలు కాదు. మరి పోషకాలు అందిస్తుందా అంటే ఆ పద్ధతి కూడా కాదు. మరి ఇవేవీ కాకపోతే ఇంకేంటిది? సింపుల్గా చెప్పాలంటే మొక్క లోపల సహజంగానే ఒక రక్షణ వ్యవస్థ ఉంటుంది. అది కొన్నిసార్లు నిద్రాణంగా, అంటే ఒక రకంగా సైలెంటుగా ఉంటుంది. దాన్ని మేలుకొలిపే ప్రయత్నమే ఆగ్రో హోమియోపతి. గుర్తుంచుకోండి, ఇది మందు కాదు, కేవలం ఒక సంకేతం. ఇంకా బాగా అర్థం కావాలంటే మన శరీరాన్నే ఉదాహరణగా తీసుకుందాం. మనకు జ్వరం వస్తుంది కదా. ఆ జ్వరం అనేది జబ్బు కాదు, మన లోపలున్న ఇన్ఫెక్షన్తో మన శరీరమే పోరాడుతున్న దానికి గుర్తది. ఆగ్రో హోమియోపతి లక్ష్యం కూడా దాదాపు అలాంటిదే. మొక్క తనను తాను బాగుచేసుకునే శక్తిని ప్రేరేపించడం. ఇంత విభిన్నంగా ఉన్న ఈ ఆలోచనకు మూలమెక్కడుంది? ఇది ఎలా మొదలైంది? దీని వెనక ఒక కథ ఉంది, ఒక వైద్యుడి ప్రశ్న ఉంది. ఈ ఐడియా ఏదో పెద్ద యూనివర్సిటీ రీసెర్చ్ ల్యాబ్ నుంచి పుట్టలేదు. దీని మూలాలు చాలా భిన్నమైనవి. ఈ ఆలోచనను ముందుకు తీసుకువెళ్లిన వ్యక్తి పేరు వైకుంఠనాథదాస్ కవిరాజ్. ఆయన ఒక హోమియోపతి డాక్టర్.
ఆయన తన వృత్తిలో భాగంగా ఎప్పుడూ ఒక ప్రశ్న గురించి ఆలోచించేవారు. చాలా సింపుల్ ప్రశ్న. మనుష్యుల మీద పనిచేసే ఈ సూక్ష్మ సంకేతాలిచ్చే మందులు మొక్కల మీద ఎందుకు పనిచేయకూడదు? ఈ ఒక్క ప్రశ్న నుంచే అంతా మొదలైంది.
ఆ ప్రశ్నకు సమాధానం వెతికే క్రమంలోనే క్షేత్రస్థాయిలో, అంటే పొలాల్లో, తోటల్లో పరిశీలనలు, ప్రయోగాలు మొదలుపెట్టారు. ఇది ఏదో ఒక్కరోజులో వచ్చింది కాదు. వేల కొద్దీ పంటలు, చెట్లు, కూరగాయల మీద ఎన్నో సంవత్సరాలుగా జరిగిన పరిశీలనల సారమిది. వాస్తవానికి ఈ మొత్తం పద్ధతి ఇలాంటి పరిశీలనల మీదనే ఆధారపడి ఉంది. అయితే ఇక్కడే మనం ఒక చాలా చాలా ముఖ్యమైన తేడాను గమనించాలి. దయచేసి దీన్ని జాగ్రత్తగా వినండి. ప్రధాన స్రవంతి సైన్స్ ఎలా పనిచేస్తుంది? నియంత్రిత వాతావరణంలో క్లినికల్ ట్రయల్స్ చేస్తుంది. కాని ఆగ్రో హోమియోపతికి ఆధారం అది కాదు. దీనికి ఆధారం పొలాల్లో రైతులు గమనించిన ఫలితాలు. అంటే ఇది పరిశీలన మీద ఆధారపడింది. ఈ రెండింటికీ చాలా తేడా ఉంది. మరి ఇన్ని పరిశీలనలు ఉన్నప్పుడు అసలు సైన్స్ ఎందుకు దీన్ని పూర్తిగా ఒప్పుకోవట్లేదు? సైన్స్ దృష్టిలో సమస్య ఎక్కడుంది? సరిగ్గా ఇక్కడే అసలు సమస్య వస్తుంది. సైన్స్కు ఈ పద్ధతికి మధ్య ఉన్న ప్రధానమైన భేదాభిప్రాయం ఇక్కడే ఉంది. చెప్పాలంటే ఇక్కడే శాస్త్రం ఆగిపోతుంది. ఆ సమస్య ఏంటంటే అత్యంత పలుచన సూత్రం, అంటే principle of extreme dilution. Homeopathy మందుల్లో అసలు పదార్థం యొక్క గాఢత, అంటే దాని కాన్సంట్రేషన్ ఊహించలేనంత తక్కువగా ఉంటుంది. ఎంత తక్కువంటే కొన్నిసార్లు ఆ ద్రావణంలో మనం ఏ పదార్థంతో అయితే మందు తయారుచేశామో దాని ఒక్క అణువు కూడా భౌతికంగా ఉండే అవకాశం లేదు. మరి అది ఎలా పనిచేస్తుంది? ఇది ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. అసలు పదార్థమే లేనప్పుడు అది ఎలా పనిచేస్తుందో వివరించడం కష్టం కాబట్టి సరిగ్గా ఈ ఒక్క కారణంతోనే ప్రధాన స్రవంతి విజ్ఞానశాస్త్రం ఈ పద్ధతిని అంగీకరించడానికి ఇష్టపడదు. కాబట్టి చివరిగా మనం దేనిమీద దృష్టి పెట్టాలి? నమ్మకం మీద కాదు, పరిశీలన మీద. శాస్త్రమేం చెప్తోంది, క్షేత్రస్థాయిలో అనుభవాలేం చెప్తున్నాయి, ఈ రెండింటినే గమనిస్తూ ముందుకు వెళ్ళాలి. అంతిమంగా ఇది నమ్మకం కాదు, పరిశీలన.
ఒకవైపేమో రసాయన శాస్త్రం యొక్క తిరుగులేని సూత్రాలు, మరోవైపేమో క్షేత్రస్థాయిలో కనిపిస్తున్నాయని చెప్తున్న కొన్ని ఫలితాలు. అసలు ప్రతి కథలో ఒక మలుపుంటుంది కదా, ఇక్కడా ఉంది. ఇప్పుడు మనం ప్రయోగశాల తెల్లటి గోడల మధ్య నుంచి పచ్చటి పొలంలోకి అడుగుపెడుతున్నాం. శాస్త్రం ఇంత స్పష్టంగా కాదు అంటుంటే ఈ చర్చ ఇంకా ఎందుకు సజీవంగా ఉంది? దానికి కారణం పొలాల నుంచి వినిపిస్తున్న కొన్ని మాటలు, కనిపిస్తున్న కొన్ని ఫలితాలు. మరి ప్రయోగశాలకు పొలానికి మధ్య ఈ గ్యాపేంటి? చూద్దాం. కొన్ని అధ్యయనాల్లో ఏం గమనించారంటే, ఆగ్రో హోమియోపతి వాడిన మొక్కల్లో ఒత్తిడిని తట్టుకునే ఎంజైమ్లలో కొన్ని మార్పులు కనిపించాయట. మొలకెత్తే తీరులో కూడా తేడాలున్నాయట. అంతేకాదు, ఏదైనా ఒత్తిడికి గురైనప్పుడు మిగతా వాటికన్నా ఇవి కొంచెం వేగంగా కోలుకుంటున్నాయని కూడా గమనించారు.
కాని ఒకటి గుర్తుంచుకోవాలి, ఇవి ఎలా జరుగుతున్నాయో ఎవ్వరికీ తెలీదు. ఇవి కేవలం పరిశీలనలు మాత్రమే, శాస్త్రీయంగా నిరూపించినవి కావు. సరే, ఒకవేళ నిజంగానే ఏదో ప్రభావం ఉందనుకుందాం. కాని పదార్థమే లేనప్పుడు ప్రభావం ఎలా వస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ ఒక ప్రముఖ సిద్ధాంతం తెరపైకొచ్చింది. అదే సిగ్నల్ బయాలజీ. ఈ సిగ్నల్ బయాలజీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన కణాల మధ్య జరిగే సంభాషణ లాంటిది. ఉదాహరణకు మన శరీరంలో ఒక చిన్న హార్మోన్ సిగ్నల్, అది ఒక స్విచ్ లాగా పనిచేసి ఒక పెద్ద ప్రక్రియను మొదలుపెడుతుంది కదా. మొక్కల్లో కూడా అంతే. ఇక్కడ ముఖ్యం పదార్థం కాదు, సమాచారం. దీన్నే ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే ఎరువులకి ఈ సిగ్నల్ బయాలజీకి మధ్య ఉన్న తేడా చూద్దాం. చూడండి, ఎరువులు అంటే మొక్కకు భౌతికంగా కావాల్సిన పోషకాలను, అంటే పదార్థాన్ని ఇవ్వడం. కాని ఈ సిగ్నల్ బయాలజీ సిద్ధాంతం ఏం చెప్తోందంటే హోమియోపతి మందులు ఆక్సిన్లు, గిబ్బరెల్లిన్ల లాంటి సిగ్నలింగ్ అణువుల్లా పనిచేస్తాయట. అంటే అవి మొక్కకు సమాచారాన్నిచ్చి దాని సొంత రక్షణా వ్యవస్థలను మేల్కొల్పుతాయని కొందరి వాదన.
సరే, ఈ సిద్ధాంతాలన్నీ పక్కన పెడదాం. ఎందుకంటే పొలంలోకి వచ్చాక ఏ పద్ధతి అయినా సరే దాటలేని కొన్ని వ్యవసాయ వాస్తవాలుంటాయి. వాటి గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఈ సిద్ధాంతాలు వినడానికి ఎంత బాగున్నా పొలంలో ఉన్న కఠిన వాస్తవాలను ఏవీ మార్చలేవు. అందుకే ఆగ్రో హోమియోపతి ఏమి చేయగలదో తెలుసుకోవడం కన్నా ఏమి చేయలేదో స్పష్టంగా తెలుసుకోవడం చాలా ముఖ్యం.
ఒక్క విషయం చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. ఆగ్రో హోమియోపతి అనేది భౌతిక పదార్థం కాదు. కాబట్టి అది సేంద్రియ పదార్థాన్ని జోడించి నేల నిర్మాణాన్ని మార్చలేదు. అది పోషకాలనివ్వలేదు, ఎందుకంటే అందులో నత్రజని, ఫాస్ఫరస్ లాంటివేమీ ఉండవు. ఇంకా చెప్పాలంటే అది ఒక పురుగుమందులా పనిచేసి నేరుగా వ్యాధికారకాలను చంపలేదు. ఇది సేంద్రియ ఎరువులకు, నీటిపారుదలకు లేదా మంచి వ్యవసాయ పద్ధతులకు ప్రత్యామ్నాయం అస్సలు అస్సలు కాదు.
ఈ రూపకం చూడండి, అద్భుతంగా ఉంది. ఆగ్రో హోమియోపతి ఒక ఖాళీ ఇల్లు లాంటిది. అంటే ఖాళీ ఇల్లు దానికదేమీ ఇవ్వదు కదా. అందులో నివసించడానికి మనుషులు, సామాన్లు కావాలి. అలాగే ఈ పద్ధతి పనిచేయాలంటే ఆ మొక్క ఆరోగ్యంగా ఉండాలి, నేల సారవంతంగా ఉండాలి, పునాదే బలంగా ఉండాలి. సరే, ఇప్పుడు వరకు మనం శాస్త్రీయ సందేహాలను చూసాం, ఆచరణాత్మక పరిమితుల్ని చూసాం. ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి అసలు దీనికి వ్యవసాయంలో ఏదైనా ఒక సంభావ్య పాత్ర ఉందా, ఉంటే అది ఏంటి అని చూద్దాం.
ఈ పద్ధతిని సరైన పునాది లేకుండా వాడటమంటే పునాది లేకుండానే మొదటి అంతస్తు కట్టడానికి ప్రయత్నించినట్లే. మంచి నేల, నీరు, సూక్ష్మజీవులు ఈ పునాది లేకుండా ఏ పద్ధతి కూడా పనిచేయదు.
మరి దీనికేదైనా పాత్ర ఉందా? ఉండొచ్చు, కానీ చాలా అంటే చాలా పరిమితంగా. ఉదాహరణకి నారు మార్పిడి చేసినప్పుడొచ్చే షాక్ నుంచి లేదా ఏదైనా రసాయన ఒత్తిడి నుంచి మొక్క కోలుకోవడానికి ఇది ఒక సిగ్నర్లాగా సహాయపడవచ్చు. సిద్ధాంతం ప్రకారం ఇది మొక్క యొక్క స్వంత రక్షణ వ్యవస్థను మేల్కొల్పవచ్చు. కాని ఇక్కడో విషయం గుర్తుంచుకోవాలి. ఆ వ్యవస్థ పనిచేయాలంటే మొక్క అప్పటికే ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉండాలి.
మరి అగ్రోహోమియోపతిని మనం ప్రస్తుతానికి ఎలా చూడాలి? ఇది పూర్తి శాస్త్రం కాదు, ఎందుకంటే దాని వెనుక ఉన్న మెకానిజం ఇంకా నిరూపించబడలేదు. అదే సమయంలో క్షేత్రస్థాయిలో కొన్ని పరిశీలనలున్నాయి కాబట్టి ఇది పూర్తిగా గుడ్డి నమ్మకమని కొట్టిపారేయలేం. సో ఇది ఈ రెండింటి మధ్యలో ఇంకా పరిశీలనలో ఉన్న ఒక ప్రయోగాత్మక పద్ధతిగా మిగిలిపోతోంది.
చివరిగా అగ్రో హోమియోపతి చర్చ మనల్ని ఒక పెద్ద ప్రశ్న ముందు నిలబెడుతుంది. మన వ్యవసాయ భవిష్యత్తు ఏ దిశగా వెళ్ళాలి? మన ముందు రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి, సమస్య వచ్చినప్పుడల్లా దానికి మందులు వేస్తూ వెళ్లడం. రెండోది, మొక్క యొక్క సహజ శక్తిని, దాని సొంత వ్యవస్థలను అర్థం చేసుకుని వాటిని మేల్కొలిపే ప్రయత్నం చేయడం. మనం ఏ దారినెంచుకోవాలి? ఈ ప్రశ్న మనందరి ఆలోచనకే వదిలేద్దాం.